ప్లస్ బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మంచి ఉంటుంది. బాడీ అంతా ప్లెయిన్ కలర్ లో బూటీతోటి ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఇది మనకి 2800 ఉందండి. ఇది మనకి ఆఫర్ ప్రైస్ పింక్ కాంబినేషన్ లో ఉంటుంది. సూపర్ మంచి పార్టీ వేర్ శారీస్ అండి. మనకి రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ఇంతకుముందు 2000 లీఫ్ డిజైన్ వస్తుంది. డిజైన్ లో కూడా మనకి గోల్డ్ ఉంటుంది plus silver combination, blue, yellow. ఖచ్చితంగా మీరు అందరూ విజిట్ అయ్యి ఈ శారీస్ అన్ని మీరు ఎవరైనా సరే కట్టొచ్చు. మంచి ఎంతసేపు అయినా సరే ఈ శారీస్ అనేది కట్టుకొని ఉండగలిగే శారీస్ ఇవి. కలర్ కాంబినేషన్ గ్రీన్ అండ్ మంచి పింక్ కాంబినేషన్ తోటి ఉంటుందండి. ఇది శారీలో బార్డర్ వచ్చేసి ఒక ఫోర్ శారీకి చిన్న ఫ్లవర్ లీఫ్ డిజైన్ ఉంది. దీనికి వచ్చేసి ఒక ఫ్లవర్ బంచ్ మోడల్. ఏదైనా కలర్ నచ్చి ఉన్నట్టయితే మీకు వాట్సాప్ ఈ స్క్రీన్ పైన మా నెంబర్ అనేది కనిపిస్తుందండి. ఆ నెంబర్కి మీరు
హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మనం శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ప్రజ్ఞా సిల్క్స్లో అయితే ఉన్నామండి. వీళ్ళ ఫ్లోర్ వచ్చేసి అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉండబోతుంది వీడియోలో.
ఇది ప్రజ్ఞా సిల్క్స్ అండి. ప్రజ్ఞా సిల్క్స్ వచ్చేసి LB Nagar white house, Sri Lakshmi white house లో ఫస్ట్ ఫ్లోర్ లో 151, 152 షాప్ నెంబర్ అయితే ఉంటుందండి. ఇది అంతా కూడా మనకి ఆషాఢం ఆఫర్ లో నడుస్తుందండి. మేము కూడా ఇవ్వాలి అనేసి ఫ్రెష్ స్టాక్ అయినా కూడా మేము కూడా ఆషాఢం ఆఫర్ ప్రైస్ లో ఇవ్వాలి అనేసి మేము కూడా ఇది ఆఫర్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? అందరూ కూడా మన స్టోర్కి వచ్చేసి విజిట్ చేయండి. మంచి ప్రైజెస్లో మీకు శారీస్ అవైలబుల్ ఉంటుంది. మంచి party wear sarees, daily wear sarees, fancy, all type of sarees అనేది ఉంటుందండి మన దగ్గర. కంపల్సరీ ఇవన్నీ చూడండి. మీరు వచ్చి చూస్తే మన దగ్గర ఏమేమి స్టాక్ ఉంది, ఎట్లా వెరైటీస్ ఉన్నాయి అన్నీ కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. ఓకేనా? ఇదే కాదు, ఇంకా పట్టు ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది, ప్లస్ జార్జెట్స్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ అనేది మన దగ్గర ఉంటుంది. మీరు కంపల్సరీ స్టోర్కి అనేది విజిట్ చేసి చూడండి. ఇది Sri Lakshmi white house, Pragna silk, first floor, 151, 152 shop number. Okay, thank you. ఈరోజు మన ఫస్ట్ వెరైటీ వచ్చేసి semirawmangosarees అండి. మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ఉన్నాయి శారీస్ అన్ని కూడాను. ఒకసారి చూద్దాము శారీ ఎలా వచ్చింది, బూటీ ఎలా ఉంది, బార్డర్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాము. ఇది బాడీ అంతా గ్రీన్ కలర్ లో ఉంటుందండి. బార్డర్ వచ్చేసి ఇట్లా బిగ్ బార్డర్ లో ఉంటుంది. పైకి బార్డర్ వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ అనేది ఉంటుంది. శారీ అంతా కూడా ఇదే విధంగా మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదే బూటీస్ అనేది వచ్చేస్తుంది. స్మాల్ సైజ్ బూటీస్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా టాజిల్స్ అనేది ఉంటుంది. ఓకే, పళ్ళుకి ఇలా స్మాల్ స్మాల్ పళ్ళు ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మంచి ఇదే విధంగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇదే వీవింగ్ తోటి ఉంటుంది. ఓకేనా? శారీ అంతా ఫుల్ శారీ మొత్తం ఇదే బూటీస్ అనేది వచ్చేస్తుంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తోటి చక్కటి శారీ అండి. పైకి కూడా చూడండి, చిన్న బార్డర్ లో ఇలా పైకి కూడా ఒక టెంపుల్స్ లాగా ఇట్లా బార్డర్ అనేది వీవింగ్ ఉంటుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే మనం కలర్స్ ఏమేమి ఉన్నాయనేది చూద్దాం. చెప్పనా? గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, plus blue and pink combination చాలా బాగున్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మెంతి ఎల్లో కలర్ లో ఉంటుంది. ఇది పర్పుల్ కలర్ లో బార్డర్ వచ్చేస్తుంది. బాడీ వచ్చేసి మెరూన్ కలర్ లో, బార్డర్ వచ్చేసి blue colour. Blouse and border పళ్ళు సేమ్ కలర్ లో ఉంటుంది. బాడీ అంతా ప్లెయిన్ కలర్ లో బూటీతోటి ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఇది మనకి 2800 ఉందండి. ఇది మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చేసి 1900 ఫైనల్ గా ఉంటుంది. ఇప్పుడు చూసిన వెరైటీలోనే మనకి బాడీ అంతా చెక్స్ తోటి ఉంటుంది. చెక్స్ ప్లస్ బూటీ ఉంటుంది. ఇది కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. శారీ చూడండి, ఇలా వచ్చేస్తుంది. బార్డర్ ప్లస్ చెక్స్ ప్లస్ బూటీ కూడా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ తోటి ఈ బార్డర్స్ తోటి మనకి రీజనబుల్ ప్రైస్ లో మంచి పార్టీ వేర్ శారీస్ అండి. semirawmangosarees ఉంటుంది ఇది. దీనికి కూడా ఇంతకుముందు చూసిన శారీ లాగానే స్మాల్ పళ్ళు ఉంటుంది. స్మాల్ పళ్ళు వస్తుంది. ప్లస్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫుల్ బ్లౌజ్ అంతా ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇదే విధంగా చెక్స్, బూటీ, బార్డర్ ఇలా ఉంటుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ తోటి ఉంటుంది. ఓకేనా? దీంట్లో కలర్స్ ఏమేమి ఉన్నాయనేది ఒకసారి చూద్దాము. కలర్స్ వచ్చేసి ఇదే కాంబినేషన్లో మనకి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా చూడండి, Rama blue, blue and pink combination, maroon and blue combination, violet and green కాంబినేషన్లో ఉంది. ఇంకా నెక్స్ట్ ఇంకా కూడా కలర్స్ yellow and same ప్రైస్లో వస్తుందండి. సేమ్ ప్రైస్లో వస్తుంది. దీనికి చెక్స్ ఉంటుంది. Yellow and maroon combination, red and green combination, ఇట్లా బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. సూపర్ మంచి పార్టీ వేర్ శారీస్ అండి. మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇంతకుముందు 2800లో ఉన్న శారీస్ ఇప్పుడు మనకి 1900లో వస్తుంది ఆషాఢం ఆఫర్ ప్రైస్లో. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాము లైట్ వెయిట్ ఫ్యాన్సీ చందేరీలో చూస్తున్నామండి. శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దాము. శారీ అంతా బార్డర్స్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది, బూటీస్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది అన్నీ చూద్దాము.
చూడండి, శారీ పళ్ళు అంతా ఇలా వచ్చేస్తుందండి. ఇట్లా డిజైన్ వైజ్గా ఇట్లా బంచెస్ వైజ్గా ఉంటుంది పళ్ళుకి. బార్డర్ అంతా కూడా ఇదే లీఫ్ డిజైన్ వచ్చేస్తుంది. బార్డర్ అంతా కూడా ఇదే లీఫ్ డిజైన్ వస్తుంది. డిజైన్లో కూడా మనకి గోల్డ్ ఉంటుంది ప్లస్ సిల్వర్ కాంబినేషన్ తోటి, టూ కలర్ జరీ కాంబినేషన్స్ తోటి ఉంటుంది.
మొత్తం కూడా వీవింగ్, ప్రింట్ కాదు.
ఎస్, వీవింగ్ తోటి ఉంటుందండి, ప్రింట్ కాదు. మంచి నైస్ లుక్ శారీస్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది మనకి. వెయిట్ అంటే కొంచెం ఇష్టపడని వాళ్ళకి ఇట్లా అయితే బాగుంటుంది. పైన కింద టూ సైడ్స్లో కూడా ఇదే బార్డర్స్ అనేది ఉంటుంది. శారీ మిడిల్లో అంతా కూడా మనకి గోల్డ్ బూటీ ఉంటుంది ప్లస్ సిల్వర్ బూటీ ఉంటుంది. శారీ వీవింగ్ అంతా అలాగే ఉంటుందండి. ఇది మంచి పింక్ కలర్లో ఉంటుంది. పింక్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. బార్డర్కి హ్యాండ్స్కి మనకి షార్ట్ హ్యాండ్స్కైనా యూజ్ అవుతుంది, లాంగ్ హ్యాండ్స్కైనా యూజ్ అవుతుంది. మంచి ఒక 4 ఇంచెస్లో బార్డర్ ఉంటుంది. బార్డర్లో మనకి శారీలో మిడిల్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ తోటి డిజైన్ చేయడం జరిగిందండి. చాలా మంచి లుక్ శారీస్ది, లైట్ వెయిట్ శారీస్. దీంట్లో కలర్స్ ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దాము. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి రెడీ అయింది చూడండి. ఇది కూడా లైట్ మంచి ఆరెంజ్ షేడ్లో ఉంటుంది. దీంట్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. ఇది కూడా పింక్ శారీ ఉంటుంది. దీంట్లో కూడా చూడండి ఎంత నైస్ లుక్ ఉందో. అసలు జరీ వీవింగ్ ఏనా ఇది పెయింటా అన్నట్టు ఉంటుంది, కానీ జరీ వీవింగ్ అండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ ఉంటుంది. యాష్ కలర్, ఇది రెడ్ కలర్లో. నెక్స్ట్ గ్రీన్, లైట్ గ్రీన్ వస్తుంది, మంచి ప్యారెట్ గ్రీన్లో వస్తుంది. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్లో ఉంటుంది. ప్లస్ వచ్చేసి ఇది పింక్ కాంబినేషన్లో ఉంటుంది. కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది చూడండి, అది కూడాను మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి రెడీ అవుతుంది. లైట్ వెయిట్ మంచి చందేరి ఫ్యాబ్రిక్స్ అండి, ఫ్యాన్సీ. చూడండి దీంట్లో orange colour, blue, yellow, pink, blue colour. మంచి క్లాసీ లుక్ శారీస్ అండి. చూసారు కదా ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉంది మనకి. ఆఫర్ ప్రైస్లో ఉంది, ఆషాఢం ఆఫర్ ప్రైస్లో 2800 ఉండే శారీస్ మనకి ఇప్పుడు 1900లో వస్తుంది. ఇది వచ్చేసి ప్రజ్ఞా సిల్క్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉంటుంది. Pragna silks 151, 152 shop number అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు అందరూ విజిట్ అయ్యి ఈ శారీస్ అన్ని మీరు చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే క్వాలిటీ ఉంటుంది, మీకు నచ్చితే తీసుకోండి. ఇది వచ్చేసి లైట్ వెయిట్ చందేరిలోనే ఉంటుందండి. ఇది కూడా దీంట్లో డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. శారీ అంత ఇంతకుముందు మనం చూసిన శారీస్లో ప్లెయిన్ ఉంది, బాడీ అంతా ప్లెయిన్లో వచ్చి బూటీస్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఏమో ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుంది. ఒకసారి చూద్దాం శారీస్ ఎలా ఉందనేది. లైట్ వెయిట్ చందేరి వస్తుంది ఇది కూడా. చూడండి శారీ అంతా ఇలాగే వచ్చేస్తుంది. ఇది పళ్ళు, చూసారు కదండి, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఓకే, శారీ వీవింగ్ అంతా కూడా ఇదే విధంగా వచ్చేస్తుందండి. మంచి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ తోటి వీవింగ్ ఉంటుంది. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, మంచి జరీ వీవింగ్ వస్తుంది ఇది. Nice look sarees, light weight fabric ఉంటుంది, క్లాస్ లుక్ శారీస్ ఉంటుంది, లైట్ వెయిట్ చందేరి ఫ్యాబ్రిక్. ఓకేనా, ఫుల్ శారీ అంతా కూడా ఇదే విధంగా మనకి వచ్చేస్తుంది. ఓకేనా, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి ఉంది కదా. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది కాబట్టి బ్లౌజ్ మనకి ప్లెయిన్లో ఉంటుంది. ప్లెయిన్కి వచ్చేసి హ్యాండ్స్కి షార్ట్ హ్యాండ్స్ అయినా లాంగ్ హ్యాండ్స్ అయినా ఎట్లా అయినా సరే మనము రెడీ చేయించుకోవచ్చు. ఇది స్మాల్ బార్డర్ అనేది హ్యాండ్స్కి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనకి కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము. దీంట్లో కలర్స్ అండి, గ్రీన్ కాంబినేషన్ తోటి ఉంటుంది చూడండి. గ్రీన్ మీద మంచి light silver and gold combination తోటి పళ్ళు, శారీ అసలు చాలా చక్కగా ఉన్నాయండి. మంచి క్లాస్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడాను. లైట్ వెయిట్లో లైక్ చేసే వాళ్ళకి, సింపుల్ లుక్ ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి, మంచి పార్టీ లుక్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ బాగా యూజ్ అవుతుంది చూడండి. మనకి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి ఈ శారీస్ అయితే. ఓకేనా, మీకు బ్లౌజెస్ ఏమైనా కావాలి అన్నా కూడా మాదే బొటిక్ అనేది ఉంటుందండి, మేము రెడీ చేయించి ఇస్తాము మంచి ఫినిషింగ్ తోటి. మీరు ఇక్కడ ట్రయల్ చేసుకొని చూసుకున్న తర్వాతనే మా బ్లౌజెస్ అనేది మీరు తీసుకోవడం జరుగుతుంది. మంచి బ్రైడల్ వర్క్స్ అవి ఇవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ చూస్తున్నారు కదా, green, cream colour, blue colour, pink, మంచి ఇది ఒకటి లావెండర్ కలర్లో ఉంటుంది, నేవీ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి పింక్ చూడండి, పింక్ కూడా చూడండి, చాలా చక్కటి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడాను. లైట్ వెయిట్ చందేరి ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్లో ఉంటుంది, orange and pink mixing colour తోటి ఉంటుంది. చూసారు కదా కలర్స్ అన్ని ఎంత బాగున్నాయో. శారీస్ కూడా light weight party wear sarees అండి ఇవన్నీ కూడాను. ఈ షాప్ వచ్చేసి మనకి LB Nagar Sri Lakshmi white house Pragna సిల్క్స్లో ఉంటుందండి. ప్రజ్ఞా సిల్క్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. 151, 152 షాప్ నెంబర్ అయితే ఉంటుందండి. కంపల్సరీ మీరు అందరూ విజిట్ అవ్వండి. ఒకటి అండి, ఇది కూడా మంచి లైట్ వెయిట్ చందేరిలో వస్తుంది. ఇది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది, ప్లస్ బార్డర్స్ అనేది ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్స్ తోటి ఉంటుంది. ఈ వీడియోలో మనం ఈ శారీస్ అనేది చూద్దాము. ఓకేనా, శారీ బాడీ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, బార్డర్స్ ఎలా వచ్చాయి, బ్లౌజ్ ఎలా ఉంది, అన్నీ చూద్దాం. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుందండి. శారీ వీవింగ్ అంతా లైట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంది. ఇది బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, ఎంత మంచిగా ఉందో చూడండి. స్మాల్ బార్డర్లో ఉంటుంది. లైట్ మంచి యాంటిక్ జరీ కాంబినేషన్ తోటి ఉంది ఇదంతాను. ఓకేనా, ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. బాడీ మీద అంతా థ్రెడ్ వీవింగ్ తోటి వస్తుంది ఇది. పళ్ళులో కూడా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, జరీతోటి కాకుండా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇది బార్డర్లో అయితేనేమో జరీ వీవింగ్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ కూడా పళ్ళులో ఎలాగైతే ఉందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ తోటే ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రం బార్డర్స్ తోటి జరీ వీవింగ్ తోటి బార్డర్ అనేది ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది. ఓకేనా? పళ్ళు ఇప్పుడు మనం మొత్తం చూడొచ్చు ఎలా ఉంది అనేది. పళ్ళు కూడా మంచిగా ఇది శారీస్ నాట్స్ ఆల్రెడీ వేసే ఉన్నాయి. ఇదంతా ఫ్లవర్స్ అండ్ లీఫ్ డిజైన్ తోటి ఉంటుందండి. నీట్గా ఉంది, మంచిగా ఉంది వర్క్ కూడాను. థ్రెడ్ వీవింగ్ ఇది అంతా చూడండి సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్స్ ఇలా ఉంది, ఫ్లవర్స్ ఇలా ఉంది, ప్లస్ వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఏమేమి ఉన్నాయనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇది చూడండి, లైట్ పింక్ కాంబినేషన్ తోటి ఒకటి ఉందండి. లైట్ పింక్ అండ్ బార్డర్ చూడండి ఇలా వస్తుంది, లైట్ బ్లూ కాంబినేషన్ తోటి. అసలు బార్డర్ చాలా చక్కగా ఎంత మంచిగా ఉందో చూడండి. ఎంతో కాస్ట్లీ శారీస్కి వచ్చినంత రిచ్ లుక్ తోటి ఉంది బార్డర్ కూడాను. చాలా బాగుంటుంది, ఎవరైనా సరే ఇది కట్టొచ్చు, బాగుంటుంది శారీస్ అయితే. ఇది చూడండి, లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉందండి మనకి ఇప్పుడు ఈ డిజైన్లో అయితే. అండి ఇది కూడా ఇదే లైట్ వెయిట్ చందేరిలో వస్తుంది కదా. చందేరిలో వచ్చేసి మనకి కొంచెం డిజైన్ అనేది వేరియేషన్ అవుతుంది. ఇది కూడా చూడండి, డిజైన్ అనేది ఇట్లా వస్తుంది మనకి డిజైన్. శారీలో అంతా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ ఇలా వచ్చేస్తున్నాయి. పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది ఒక్కసారి చూసుకుని దీంట్లో కలర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇదే విధంగా మనకి బ్లౌజ్ అనేది కూడా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉంది. ఇదంతా మనకి ఒక డ్రాప్ షేప్లో ఒక డిజైన్ అనేది ఉంటుంది, చాలా బాగుంది. పళ్ళుకు ఆల్రెడీ టాజిల్స్ అనేది వేసేసింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఏముందో చూద్దాము. ఇది లైట్ వెయిట్ చందేరి ఫ్యాబ్రిక్, ఓకేనా, ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్లో ఉంటుందండి. ఇది బార్డర్ వచ్చేసి మనకి pink colour, light pink colour. ఏదైనా సరే డైరెక్ట్ కలర్ డార్క్ కలర్ కాకుండా మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొకటి లైట్ పింక్ షేడ్లో ఉంది శారీ. దీనికి బార్డర్ ఇలా ఉంటుంది, ప్లస్ బ్లౌజ్. పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. శారీస్ అన్నిటికి కూడా బార్డర్స్లో టాజిల్స్ ఆల్రెడీ రెడీ అయ్యి ఉన్నాయి. చాలా మంచి చక్కటి కాంబినేషన్ అండి. లైట్ వెయిట్ చందేరిలో వస్తుంది. చక్కటి కాంబినేషన్, ఎవరైనా సరే కట్టొచ్చు. మంచి ఎంతసేపు అయినా సరే ఈ శారీస్ అనేది కట్టుకొని ఉండగలిగే శారీస్ ఇవి. మంచి ప్రైస్లో ఉంది. ఇప్పుడు మనకి 1560లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు మనకి ఆషాఢం ఆఫర్ ప్రైస్లో వచ్చేసి 1100లో వస్తుంది. చాలా చక్కటి శారీస్, మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో Pragna silks 151, 152 shop number, first ఫ్లోర్లో ఉంటుంది. కంపల్సరీ విజిట్ అవ్వండి, ఓకేనా. చూస్తున్న శారీ వచ్చేసి మంచి లైట్ వెయిట్ softsilks లో వస్తుందండి. మంచి పార్టీ వేర్ శారీస్ ఇది కూడాను. ఈ శారీస్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాము.
పళ్ళుకైతే ఆల్రెడీ చక్కగా టాజిల్స్ అనేది రెడీ అవ్వడం జరిగింది. చూడండి, శారీ అంతా కూడా మంచి బార్డర్ తోటి ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది. ఓకేనా? శారీ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ గ్రీన్ అండ్ మంచి పింక్ కాంబినేషన్ తోటి ఉంటుందండి. ఇది శారీలో బార్డర్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ లో బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, జరీ వీవింగ్ తోటి ఉంటుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా మంచిగా ఉంది. మంచి పార్టీ వేర్ శారీస్ ఇది. మధ్య మధ్యలో వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అనేది చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, క్లాస్ లుక్ తోటి మంచిగా ఉన్నాయి. ప్లస్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఓకే, పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ తోటి కింద పైన రెండు వైపులా 2 సైడ్స్ లో కూడా స్మాల్ బార్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక 4-5 ఇంచెస్ లో బార్డర్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడాను ఇదే బూటీస్ అనేది ఉంటుంది. చాలా చక్కటి శారీస్ అండి ఇవి. వీటిలో కలర్ కాంబినేషన్స్ are designs ఇంకా అన్ని కూడా వెరైటీ వెరైటీస్ గా ఉంటుంది. ఇది చూడండి. నెక్స్ట్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్స్ లో ఉంటుంది. ఫ్లవర్ చూసారు కదా, ఇలా ఈ శారీకి చిన్న ఫ్లవర్ లీఫ్ డిజైన్ ఉంది. దీనికి వచ్చేసి ఒక ఫ్లవర్ బంచ్ మోడల్లో ఉందండి. ఇది చూడండి, ఇట్లా ఒక 4-5 ఇంచెస్ లో మనకు బార్డర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడండి, yellow and pink combination saris కదా. పళ్ళు చూడండి, పళ్ళు ఇలాగే ఉంది కదా, బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ వచ్చేస్తుంది. ఫుల్ బ్రొకేట్ గా ఉంటుంది. మంచి పార్టీ శారీస్ అండి, చాలా చక్కగా ఉంటాయి చూడండి. ఇంకొకటి వచ్చేసి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్స్ తోటి ఉంటుందండి. Light blue and pink combinations తోటి ఉంటుంది. ఇది కూడా చూడండి, చక్కటి బూటీ చూడండి, చూస్తుంటేనే ఎంత నైస్ లుక్ ఉందో శారీస్ చూడండి. మంచి light weight party wear saris, చాలా చక్కగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, ప్లస్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? ఒక 5 ఇంచెస్లో బార్డర్ ఉంటుంది. వీటన్నిటికీ కూడాను బ్లౌజ్ ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. వీటిది ప్రైస్ వచ్చేసి మనకి 2800లో ఉండింది. ఇప్పుడు 1900లో ఫైనల్ ప్రైస్ వస్తుంది. 1900లో ఫైనల్ ప్రైస్ అనేది వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ కూడా చూడండి, అసలు ఎంత చక్కగా ఉందో చూడండి శారీ.
ఇది మంచి రస్ట్ కలర్లో ఉంటుంది. జరీ చూడండి, పళ్ళు వస్తుంది ఇట్లా, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, పళ్ళు ఎలాగైతే ఉంటుందో బ్లౌజ్ కూడా అన్నిటికీ సేమ్ వస్తుంది చూడండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ కాంబినేషన్ పింక్. బూటీ కూడా చూడండి, అన్నిటికి కూడాను మేము సపరేట్గా మేము డిజైన్ చేయించి వ్యూవర్స్ దగ్గర చెప్పి చేయించుకున్న శారీస్ అండి ఇవన్నీ కూడాను. మంచి లైట్ పింక్ కాంబినేషన్ అండ్ మెంతి ఎల్లో కాంబినేషన్లో రెడీ అవ్వడం జరుగుతుంది. చూడండి బార్డర్ ఎలా ఉందో, ఒక 5-5.5 ఇంచెస్లో బార్డర్ అనేది రెడీ చేయడం జరుగుతుంది. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా ఉంటుంది. ఓకేనా, రిచ్ జరీ వీవింగ్ పళ్ళు. ఫుల్ శారీస్ అన్ని కూడాను జరీ వీవింగ్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అండి, చాలా soft fabrics. Next colour combination వచ్చేసి light green combination and border చూడండి ఇలా వస్తుంది. ఓకేనా, ఒక 6 ఇంచెస్లో బార్డర్ అనేది ఉంటుంది. పళ్ళు ఎలాగైతే ఉంటుందో అదే విధంగా బ్లౌజ్ అనేది కూడా ఉంటుంది. మీకు ఏదైనా కలర్ నచ్చి ఉన్నట్టయితే మీకు వాట్సాప్ ఈ స్క్రీన్ పైన మా నెంబర్ అనేది కనిపిస్తుందండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. ఏ శారీ కావాలన్నా కూడా వాటి ప్రైజెస్ ఏంటి అనేది అన్నా మాట్లాడొచ్చు. నెక్స్ట్ వాట్సాప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వాట్సాప్లో అయినా సరే మేము శారీస్ అనేది అన్నీ చూపిస్తాము.